YCP suspend చేసిన duvvada srinivas ఏడుస్తూ వీడియో ముందుకు వచ్చిన దువ్వాడ, పార్టీ కోసం చాలా కష్టపడి పనిచేశానన్న శ్రీనివాస్, జగన్ కోసం నా కొంప నేనే ముంచుకున్నానని ఏడుస్తూ మీడియాలో వచ్చాడండి. వైసీపీ నుంచి ఎమ్మెల్యే duvvada srinivas సస్పెండ్ అయిన సంగతి మనందరికీ తెలిసిందే. క్రమశిక్షణ లేమి కారణంగా తీసుకున్న ఈ నిర్ణయంపై ఇప్పుడు duvvada srinivas స్వయంగా స్పందించారు. జగన్మోహన్ రెడ్డి గారు ఇంత పని చేస్తారనుకోలేదు. జగన్ని నమ్ముకొని పెళ్ళాం పిల్లలను దూరం చేసుకున్నాను, ఉంచుకున్న దానితో తిరుగుతున్నా ఊరుకున్నాళ్లే అనుకున్నాను, లాస్ట్కు నా కొంప ఒక్క బటన్తో నొక్కి ముంచేశాడు అంటూ ఏడుస్తూ మీడియా ముందుకు వచ్చాడు. ఓ వీడియో ద్వారా తమ మనసులోని మాటను ప్రజలతో పంచుకుంటానంటూ వచ్చారు. సస్పెన్షన్ ప్రకటనపై నేను స్పందించాల్సిందే అంటూ శ్రీనివాస్ తన మాటలను మొదలుపెట్టారు. మొదటగా జగన్ గారి గురించి చెప్పాలి. నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన వారు జగనేనని పొగిడారు. వాస్తవమేనండి. వాడు దువ్వాడ అనేవాడు ఒక్కసారిగా కూడా ఎమ్మెల్యేగా కానీ ఎంపీగా కానీ గెలిచిన పాపాత్ముడు కాదండి. ఎంతసేపు జగను రాజశేఖర రెడ్డి సంకలు నాకడం, ఎమ్మెల్సీను రాజ్యసభ టికెట్ తీసుకొని ఎంజాయ్ చేయడం, ఇదే వీడి బతుకు. ఎప్పుడన్నా సరే నేను హిస్టరీ చూశాను, గూగుల్లో వెతికాను, ఎమ్మెల్యేగా గెలిచినవాడు కాదు, ఎంపీగా గెలిచినవాడు కాదు, కనీసం ప్రజల్లో పోటీ చేసి ఏదో కేటగిరీలో గెలిచినవాడే కాదండి. కేవలం జగన్మోహన్ దయాదాక్షిణ్యాల వల్ల గెలిచినవాడే. అందుకే ఆయనకు నాకు నా హృదయపూర్వక ధన్యవాదాలు అని చెప్పుకొచ్చాడు. వైసీపీ కోసం ఎంతో కష్టపడ్డానని, పార్టీ గొంతుకగా నిలిచానని గుర్తు చేశారు. ప్రతిపక్షాలపై గట్టిగా మాటల తోళాలు పేల్చిన వాడిని కానీ ఇప్పుడు వ్యక్తిగత కారణాలంటూ నాకు సస్పెన్షన్ షాక్ ఇచ్చారని వ్యాఖ్యానించాడు. మొత్తానికైతే సేవే లక్ష్యమట, పార్టీకి ఎప్పుడు ద్రోహం చేయలేదంట. వీడు చేసినంత ద్రోహం పార్టీకి ఇంకెవడు చేయలేదండి. వాస్తవం ఏంటంటే టెక్కలిలో వైసీపీ పార్టీని భూస్థాపితం చేసిన గనుడు duvvada srinivas. తన రాజకీయ ప్రయాణంపై ఆయన తలుకు బెలుకుగా విశ్లేషించారు. 20 ఏళ్ళుగా ప్రజల మధ్యనే ఉన్నాను. నేను ఎప్పుడూ అవినీతి చేయలేదు, లంచాలు తీసుకోలేదు, భూ కబ్జాలు చేయలేదు, నా పదవిని ఎక్కడా దుర్వినియోగం చేయలేదు, పార్టీ కోసం రాత్రింబవళ్ళు శ్రమించానని చెప్పారు. అవును, పార్టీ కోసం, దివ్యను కోసం, మాధురి కోసం జీవితాంతం నాశనం అయిపోయి పెళ్ళాం పిల్లల్ని వదిలేశాడండి యదవ. ఈ నిర్ణయాన్ని గౌరవంతో స్వీకరిస్తున్న ఆ జగన్మోహన్ రెడ్డిని తీసేసిన విషయాన్ని గౌరవంగా స్వీకరిస్తున్నానంట. సస్పెన్షన్ అంటే తాత్కాలిక విరామాన్ని నమ్ముతానాను, మళ్ళీ నువ్వు నన్ను ఏదో ఒక రోజు పక్కన పెట్టుకోకపోతావా, నేను తప్ప ఇంకెవడున్నాడు రాడా నీకు టెక్కల్లో, నా అంత ఎదవ ఇంకొకడు లేడని ఉద్దేశం అండి అయింది. విరామం కోసం, విజయం కోసం విరామం లేకుండా ముందుకు సాగుతాను. గురజాడ అప్పారావు గారు చెప్పినట్లు విజయానికి విరామం అనవసరం, అదేవిధంగా నేను పనిచేస్తాను. ఈ యదవనోడితో గురజాడ అప్పారావు గారి పేరు మాట్లాడారండి యదవచ్చ అని చెప్పారు శ్రీనివాస్. ఇక స్వతంత్రంగా తటస్థంగా ప్రజల కోసం మరింత శ్రద్ధతో పనిచేస్తానని హామీ ఇచ్చారు. నిన్ను నమ్మిన కార్యకర్తలు, అభిమానుల కోసం నేను గ్రామాల వైపు వెళ్ళి వస్తాను, ఎవరూ ఆందోళన చెందకండి అన్నాడు. పో గ్రామాల్లోకి, ముడ్డి పగలగొడతారు అని భరోసా ఇచ్చారు. కాలమే చివరికి నిజం చెప్పి న్యాయస్థానం అంటూ చెప్పి ఆయన మాటలు ఎంతో భావోద్వేగంగా మారాయి. ఈ భావోద్వేగం కాదు, పాడు కాదండి.
మేకపోతు గాంభీర్యం, బలిచ్చే మేకపోతు వాడి ముఖం ఒకే విధంగా ఉంటుంది. అయితే వైసీపీ అధినేతకు జగన్ కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పటి వరకు నాకు ఇచ్చిన గౌరవానికి కృతజ్ఞతలు అంటూ హృదయపూర్వక నమస్కారాలు చేశారు. ఎందుకు చేయడు? ఇంకొక పార్టీ ఈ ఎదవని తీసుకోదు, బీజేపీ తీసుకోదు, తెలుగుదేశం తీసుకోదు, జనసేన తీసుకోదు, ఇంకా మరి తప్పదు. ఇక మొత్తం మీద సారాంశం ఏంటంటే శ్రీనివాస్ స్పందన భావోద్వేగంతో కూడినదిగా ఉంది. తనపై అన్యాయం జరిగిందన్న బాధ కనిపిస్తుంది. అన్యాయం జరిగిందంటే జగన్మోహన్ రెడ్డి చేసిందే కదా, సస్పెండ్ చేయడమే అన్యాయం అట. అది వ్యక్తిగత క్షోభత కాకుండా ప్రజల పట్ల ఉన్న బాధ్యతతో కూడినది. రాజకీయంగా ఇకపై ఏ దిశలో వెళ్తారు అనేది కాలమే చెప్తుంది. కాలం లేదు, కాకరకాయ లేదు. నీ ఉంపుడు కత్తి పెట్టినటువంటి గుడ్డల షాపులో బిల్లు బుక్కులు రాసుకోరు ఎదవా అంటూ నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు.